పాపయ్య శాస్త్రి శిష్యులు ఎపిసోడ్ నెంబర్ 4. ఆకాశం విరిగిపోయింది. నందుడు, వీరానందుడు మరియు ఆనందుడు గురువుగారి పీట ముందు కూర్చుని ఉన్నారు. పాపయ్య శాస్త్రి స్నానం చేసొచ్చి పీట ముందు కూర్చునున్నారు.
గురువుగారు, ఈరోజు మనం దేని గురించి తెలుసుకోబోతున్నాం? గురువుగారు ఈరోజు ఉదయాన్నే గాయత్రి మంత్రం చదివారు. బహుశా గాయత్రి మంత్రం గురించే వివరిస్తారేమో. నాకు తెలిసి ఋగ్వేదం చెప్తారేమో
అంటూ ముగ్గురు వచ్చిన కథలు చెప్పుకుంటున్నారు. పాపయ్య శాస్త్రి చిన్నగా నవ్వి, ఓరేయ్, వాటి గురించి ఎప్పుడైనా తెలుసుకోవచ్చు, కాని ముందు మీరు తెలుసుకోవాల్సింది పంచభూతాల గురించి.
అమ్మా, భూతాలు దెయ్యాలంటే మాకు భయం గురువుగారు. అవును, మొన్న కూడా నాటకం నుంచి వస్తూ చాలా భయపడ్డాం
అని ముగ్గురు చాలా భయం భయంగా చెప్పారు. ఒరే వెర్రి సన్నాసులారా, పంచభూతాలు అంటే దెయ్యాలు రాక్షసులు కాదు. నీరు, నిప్పు, గాలి, ఆకాశం, భూమి, వీటిని పంచభూతాలు అంటారు. సృష్టిలో జరిగే ప్రతి కార్యానికి పంచభూతాలతో ప్రత్యక్ష మరియు పరోక్ష సంబంధం ఉంటుంది. గాలి కోసం మనం మొక్కల్ని నాటాలి, నీటిని వృధా చేయకూడదు, నిప్పుతో చెలగాటం ఆడకూడదు, భూమాతకి కష్టం కలిగించకూడదు, ఆకాశాన్ని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే పంచభూతాలు అదుపు తప్పితే సృష్టి అంతమయ్యే అవకాశముంది అంటూ చాలా వివరంగా ఆ పంచభూతాల్ని ఎలా గౌరవించాలో చెప్పాడు. ముగ్గురు శిష్యులు కూడా చాలా శ్రద్ధగా విన్నారు. తర్వాత ముగ్గురు మధ్యాహ్నం తులసమ్మ చేసిన గుత్తి వంకాయని ఆరగించి అలా తోటలోకి వెళ్లారు. ఒక కొబ్బరి చెట్టు కింద పడుకుని పిచ్చాపాటి మాట్లాడుకోవటం మొదలుపెట్టారు.
ఒరేయ్, గురువుగారు చెప్పినట్టు సృష్టి అంతం అవుతుందా? ఛీ, అలా ఎందుకు అవుతుందిరా? లేదురా, గురువుగారు చెప్పింది నిజమే, కలియుగాంతం జరుగుతుందంట
అని మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ నిద్రలోకి జారుకున్నారు. కాస్త కునుకు తీస్తుండగా దబ్మని శబ్దం వినిపించింది. ముగ్గురికి మెలకువ వచ్చింది.
రే, ఏంట్రా ఆ శబ్దం? అవునరా, నేను కూడా విన్నాను. ఏం లేదులేరా, పడుకోండి
అని చెప్పడంతో ముగ్గురు మళ్లీ పడుకుని నిద్రలోకి జారుకున్నారు. ఈసారి పెద్దగా దబ్మంటూ శబ్దం వచ్చింది. ఆ శబ్దానికి ముగ్గురు ఉలిక్కిపడి లేచారు.
ఏంట్రా అంత పెద్ద శబ్దం
అంటూ భయపడుతూ అడిగాడు.
అవునరా, నేను కూడా విన్నాను. ఈసారి నేను కూడా విన్నానురా. కొంపదీసి యుగాంతం మొదలైందా
అనగానే ముగ్గురి గుండెల్లో గుబులు మొదలైంది.
ఇంత పెద్ద శబ్దం అంటే ఖచ్చితంగా ఆకాశం విరిగి పడిపోతుంది. అవునరా, పారిపోదాం పదండి
అంటూ ముగ్గురు అక్కడ్నుంచి పరుగో పరుగు. అలా ముగ్గురు వెళుతుంటే గోపాలం కనపడ్డాడు. ఏట్రా ఏమైంది అనగానే నందుడు ఆయాసపడుతూ
అన్నా అన్నా, ఆకాశం విరిగిపోతుందన్నా
అంటూ జరిగిందంతా చెప్పాడు. దాంతో గోపాలం కూడా వాళ్లతో కలిసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఇంకొంచెం దూరం వెళ్ళగానే సాకలి రంగన్న ఎదురయ్యాడు.
రంగన్న, అటువైపు వెళ్ళావో ఇక అంతే సంగతులు, ఆకాశం విరిగిపోతుంది
అని ఆనందుడు చెప్పడంతో రంగన్న కూడా వాళ్లతో కలిసి పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఇంకొంచెం దూరం వెళ్ళగానే బట్టలు అల్లే రాజన్న ఎదురయ్యాడు. ఈ విషయం తెలియడంతో వీళ్లతో పరిగెడతాడు. ఇలాగే బట్టలు కుట్టే దర్జీ రామన్న, కుండలు తయారుచేసే సోమయ్య, వడ్రంగి కృష్ణయ్య అందరూ చేసే పనులు మానేసి వీళ్లతో పరిగెట్టడం మొదలుపెట్టారు. అలా పరిగెత్తి పరిగెత్తి పాపయ్య శాస్త్రి దగ్గరికి వెళ్లారు. అందరూ ఆయాసపడుతూ పాపయ్య శాస్త్రి ముందు నిలబడ్డారు. ఏమిట్రా మీ ఆయాసాలు? ఏంటి గోపాలం, రామన్న మీరు కూడా వచ్చారు, ఏమైంది
గురువుగారు, ఆకాశం విరిగిపోతుందండి
అనగానే పాపయ్య శాస్త్రికి ఏమీ అర్థం కాలేదు
యుగాంతం వచ్చేసిందండి
అంటూ రొప్పుతూ ఆయాసపడుతూ చెప్పాడు. రేయ్, అసలేం జరిగిందో వివరంగా చెప్పండ్రా అని గట్టిగా అడగటంతో వీరానందుడు అందుకుని వీళ్లు కొబ్బరి చెట్టు కింద పడుకోవటం, దబ్మని శబ్దం రావడం మొత్తం చెప్పాడు. మీ మోకాలు మండ, ఆకాశం విరగడమేంట్రా, పదండి చూద్దాం.
అయ్యో వద్దు గురువుగారు, ఆకాశం మన మీద పడుతుంది.
హురే, మీరు ఎంత దూరం బయలుదేరినా ఆకాశం ఉంటుంది. పడే ఆకాశం ఎక్కడ ఉన్నా పడుతుంది, కాని పదండి చూద్దాం అంటూ గ్రామస్తుల్ని మరియు శిష్యుల్ని వెంటబెట్టుకుని పాపయ్య శాస్త్రి కొబ్బరి చెట్టు దగ్గరకు వెళ్ళాడు. శిష్యులేమో భయపడుతూ ఉన్నారు. పాపయ్య శాస్త్రి ఆ కొబ్బరి చెట్టు చుట్టూ చూడగా అక్కడ రెండు కొబ్బరికాయలు పడి ఉన్నాయి. ఒరే సుంటల్లారా, ఇలా రండి అనగానే ముగ్గురు భయపడుతూ భయపడుతూ వెళ్లారు. ఇదిగో ఇదేనా మీ విరిగిపోయిన ఆకాశం అంటూ కొబ్బరికాయల్ని చూపిస్తూ అడిగాడు. ముగ్గురు ఆ కొబ్బరికాయల్ని చూడగానే ఆశ్చర్యపోయారు. కొబ్బరికాయ పడిన శబ్దం విని ఆకాశం విరిగిందనుకున్నారు బడుద్దాయిలు. వాళ్ళంటే వెర్రిబాగులోళ్ళు, మీ తెలివేమైంది అంటూ పాపయ్య శాస్త్రి వెళ్ళిపోయాడు.
గ్రామస్తులు ముగ్గురు శిష్యుల్ని తిట్టుకుంటూ వాళ్ల పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ల ముగ్గురు మాత్రం అవేం పట్టించుకోకుండా మళ్లీ అదే కొబ్బరి చెట్టు కింద పడుకుని గుర్రు పెట్టి నిద్రపోవడం మొదలుపెట్టారు.
పాపయ్య శాస్త్రి బాగా ఆయాసపడుతూ బయటనుంచి ఇంటికి వచ్చి పడుకున్నాడు. పాపయ్య శాస్త్రిగారి భార్య అయిన తులసమ్మేమో పాపయ్య శాస్త్రి కోసం గుత్తివంకాయ, ముద్దపప్పు సిద్ధం చేసే పనిలో వంటగదిలో ఉంది. నందుడు బావిలో నీరు తోడి ఆనందుడు మరియు వీరానందుడు ఏమో మొక్కలకి పోస్తున్నారు. పాపయ్య శాస్త్రి పక్క ఊరి నుంచి నడిచి రావడం వల్ల ఒళ్లంతా నొప్పులుగా ఉన్నాయి.
అబ్బా, నడిచి నడిచి ఒళ్ళంతా హోనమైపోయింది. రోట్లో వేసి దంచినట్టు ఒళ్ళంతా ఒకటే నొప్పులు. ఏమేవ్ తులసి, తులసి
అని భార్యని పిలిచాడు. తులసమ్మ అక్కడికి వచ్చింది.
తులసి, ఒళ్ళంతా ఒకటే నొప్పులు, కాస్త ఒళ్ళు నొక్కుతావా?
ఆ వెధవల్ని పిలవనా
అమ్మో, వాళ్ళైతే నా ఒళ్ళు నొక్కరు, కంట నొక్కుతారు. ఆ వెర్రిబాగులోళ్ళు కాదు కాని కాస్త నువ్వు పట్టు
అంటూ తన భార్యని అడిగాడు. దాంతో తులసమ్మ పాపయ్య శాస్త్రికి ఒక్క నిమిషం అని చెప్పి బావి దగ్గరికి వచ్చింది. ఒరే భడుద్దాయిలు, ఏం చేస్తున్నారు?
బుద్ధిగా పనిచేస్తున్నామమ్మగారు.
అబ్బో, ఏం పనో
మొక్కలకి నీళ్లు పడుతున్నాం.
అంటూ చాలా గర్వంగా చెప్పారు. ఒరేయ్, మీ అసాధ్యం కూలా, మిట్ట మధ్యాహ్నం ఎవరైనా మొక్కలకి నీళ్లు పడతారా అనగానే ముగ్గురు నాలుక కరుచుకుని ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. సరే సరే, కంగారు పడకండి. మీరు వంటగదిలోనికి వెళ్ళి అన్నం పొంగుతుందేమో చూడండి. మీ గురువుగారికి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయంట. నేను వెళ్ళి కాలు పడతాను అని చెప్పడంతో ముగ్గురూ వంటగదిలోనికి వెళ్లారు. తులసమ్మ కాళ్లు పడుతుండడంతో హాయిగా అనిపించి పాపయ్య శాస్త్రి నిద్రలోనికి జారుకున్నారు.
ఒరేయ్, గురువుగారు ఉపన్యాసాలు ఇవ్వడానికి చాలా ఊర్లు తిరిగారు కదా, ఆయనకి శ్రమ తగ్గాలంటే నడక తగ్గించాలిరా. అవునరా, ఆయన్ని మనమే మోసుకుని తీసుకెళ్దాం. అలా తీసుకెళ్తే గురువుగారు చనిపోయారని అందరూ అనుకుంటారా? ఆ, మనం ఒక గుర్రాన్ని గురువుగారికి దక్షిణగా ఇద్దాం
అనుకుని వంటపని పూర్తిచేసి ముగ్గురూ వారు దాచుకున్న వరహాల్ని తీశారు. అన్ని వరహాల్ని ఒక సంచిలో వేశారు. ముగ్గురూ గుర్రాన్ని కొనడానికి బయలుదేరారు. ఆ ఊర్లో కొంటే గురువుగారికి తెలుస్తుందేమో అని పక్క ఊరికి వెళ్లారు. అక్కడ అడవిలో ఒక వ్యక్తి చెట్టు కింద కూర్చుని గుర్రాలని మేపుతున్నాడు. అది గుమ్మడితోట కావడంతో చుట్టూ గుమ్మడికాయలు ఉన్నాయి.
నందుడు, ఆనందుడు, వీరానందుడు ముగ్గురూ కలిసి ఆ గుర్రాల కాపరి దగ్గరికి వెళ్లారు.
ఇదిగో కాపరి, ఈ గుర్రాలు మీవేనా? నావి కాక మీవా? కోపగించుకోకయ్యా, గుర్రం కొందామని వెళ్తుంటే నువ్వే ఎదురుపడ్డావు. ఒక్క గుర్రం ఖరీదు ఎంత?
అనగానే ఆ కాపరి వీళ్ళని పై నుండి కిందకి చూసి 100 వరహాలు అన్నాడు. వెంటనే ముగ్గురూ సంచిలో ఉన్న వరహాలన్నీ నేలమీద పోసి లెక్కించడం మొదలుపెట్టారు. ఆ గుర్రాల కాపరి వీళ్లని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. వాళ్ల దగ్గర 15 వరహాలు లెక్కతేలాయి.
ఏమోయ్ గుర్రాల కాపరి, మా దగ్గర 15 వరహాలున్నాయి. ఆ గుర్రం గుడ్డు మాకు అమ్ముతావా?
అనగానే గుర్రాల కాపరి గుర్రం గుడ్డేంటి అని మనసులో అనుకుంటూ గుర్రాల వైపు చూశాడు. ఆ గుర్రాల చుట్టూ గుమ్మడికాయలు ఉన్నాయి. అది చూడగానే గుర్రాల కాపరికి వీళ్ల తెలివి గురించి తెలిసిపోయింది.
వీళ్ళు వట్టి వెర్రిబగులోళ్ళ ఉన్నారే, ఉచితంగా వచ్చే డబ్బుని మనమెందుకు కాదనుకోవడం
అని మనసులో అనుకొని,
సరే, మీ కాబట్టి ఇస్తున్నా, 15 వరహాలిచ్చి ఆ గుర్రం గుడ్డు తీసుకెళ్ళండి
అనగానే ముగ్గురూ ఆ వరహాల మూట అతనికి ఇచ్చి ఆ గుమ్మడికాయని ముగ్గురూ జాగ్రత్తగా తీసుకున్నారు.
ఇదిగో కాపరే, మాకు ఇంత మేలు చేశావు, మీ ఊరి పేరు చెప్పలేదో? మాదా తలతిక్కలపాడు
అని చెప్పి గుర్రాల కాపరి వెళ్ళిపోయాడు. నందుడు, ఆనందుడు మరియు వీరానందుడు మాత్రం ఆ గుమ్మడికాయని జాగ్రత్తగా మోసుకుని వెళ్తున్నారు.
రే జాగ్రత్తరా, కింద పడి పగిలిపోతే గుర్రం పిల్ల చచ్చిపోతుంది
అంటూ చాలా జాగ్రత్తగా మోసుకుని పాపయ్య శాస్త్రి ముందు దాన్ని పెట్టారు.
గురువుగారు, మా భుజం తట్టడానికి సిద్ధం కండి
అనగానే పాపయ్య శాస్త్రికి ఏమీ అర్థం కాక వీళ్ల ముగ్గురిని అయోమయంగా చూస్తున్నాడు. ఇంతలో అక్కడికి తులసమ్మ కూడా వచ్చింది.
మీరు రోజూ చాలా ఊర్లు తిరగాలి కదా, అందుకే మీకోసం గుర్రం గుడ్డు తీసుకునొచ్చాం. కొన్ని రోజుల్లో ఈ గుడ్డు పగిలి గుర్రం బయటకొస్తుంది
అంటూ గర్వంగా చెప్పారు. ఒరేయ్, మీ మొహాలు మండా, ఇది గుర్రం గుడ్డేంట్రా, గుమ్మడికాయ అయితేను అనగానే ముగ్గురూ డీలా పడిపోయారు. గుమ్మడి వడియాలు పెట్టి మీకు మీ గురువుగారికి వడ్డిస్తాను అంటూ తులసమ్మ వెళ్ళింది. 15 వరహాలు పోయాయి అని ముగ్గురూ డీలాపడి గురువుగారి పాదాల దగ్గర కూర్చున్నారు. పాపయ్య శాస్త్రి కుర్చీలో కూర్చుని వీళ్ల వైపు చూసి,
సరే, బాధపడకండిరా. నా మీద మీకు ఎంత ప్రేముందో నేను అర్థం చేసుకోగలను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, గుర్రం, గేదె, ఏనుగులాంటి జంతువులు గుడ్లు పెట్టవు. కోడి, కాకి, కోయిలలాంటి పక్షులు, తొండ, చేపలాంటి ప్రాణులు మాత్రమే గుడ్లు పెడతాయి. అయినా గుమ్మడికాయ ఎంత మంచిదో తెలుసా? చాలామంది గుమ్మడికాయ తినరు, కాని కంటిచూపు మెరుగవుతుంది, రోగనిరోధక శక్తి అమాంతం పెరుగుతుంది, ఊబకాయం దరిచేరనీదు. ఆ 15 వరహాలు నేనిస్తానులే, రండి భోంచేద్దాం
అంటూ ముగ్గుర్ని తీసుకుని పాపయ్యశాస్త్రి లోపలికి వెళ్ళాడు. పాపయ్యశాస్త్రి ముగ్గురు శిష్యులైన నందుడు, ఆనందుడు, వీరానందుడు ఏటిగట్టుమీద కూర్చుని పిచ్చాపాటి మాటలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో చాలామంది ప్రజలు హుషారు హుషారుగా వెళుతూ ఉండడం గమనించారు. దాంతో ముగ్గురూ లేచి అక్కడ వెళుతున్నవారిలో ఒక యువకుడిని ఆపారు.
ఏరా బంబట్టు?
రేయ్, నా పేరు బంబట్టు కాదు, బంగారాల బట్టుమూర్తి.
ఏడ్చావులేరా బొబ్బట్టు, ఏంటి అందరూ పరుగులు తీస్తున్నారు?
ఓ, మీకు తెలియదు కదా, పక్క ఊర్లో నాటకం వేస్తున్నారంట, మేమందరం వెళ్తున్నాం
అని చెప్పి వెళ్ళాడు. వీళ్ల ముగ్గురూ ఆలోచనలో పడ్డారు.
రే, మనం కూడా నాటకం చూడడానికి వెళదాంరా.
అవునరా,
నా కూడా వెళ్లాలనే ఉందరా, కాని గురువుగారు ఏమంటారో?
ఒకసారి వెళ్ళి అడుగుదాంరా
అనుకుని ముగ్గురూ ఇంటికి వెళ్లారు. పాపయ్యశాస్త్రి వాలు కుర్చీమీద కూర్చుని భగవద్గీత చదువుకుంటున్నాడు. ముగ్గురూ వెళ్లారు. నందుడు కుడికాలు నొక్కడం ప్రారంభించాడు. ఆనందుడు ఎడమకాలు నొక్కడం మొదలుపెట్టాడు. వీరానందుడికి ఏం చెయ్యాలో తెలియక కంఠం నొక్కడం ప్రారంభించాడు.
ఓరేయ్, మీ పిండం కాకులు తినా, ఏంట్రా మీరు చేసే పని?
అంటే మీరు అలసిపోయి ఉంటారని మర్దనా చేస్తున్నాం.
మర్దనా చెయ్యట్లేదురా, నా ప్రాణం తీస్తున్నారు. ఇప్పుడు మీరు ఇంత అత్యవసరంగా నన్ను శాంతపరచాల్సిన అవసరం ఏముందంట?
అది అది అది
అంటూ వాళ్లలో వాళ్ళు గొనుగుతూ ఉన్నారు. ఇంతలో అక్కడికి మజ్జిగతో తులసమ్మ వచ్చింది. ఏంట్రా మీలో మీరు నసుగుతున్నారు? మీ గురువుగారు మీమీద కోప్పడరులే, చెప్పండి అంటూ మజ్జిగ తులసమ్మ పాపయ్యకి ఇచ్చింది.
అమ్మా, అది పక్క ఊర్లో నాటకం జరుగుతుందంట, మేం ముగ్గురం వెళదామని
అని భయపడుతూ భయపడుతూ ఉన్న విషయం చెప్పాడు.
ఏంటి, మీ ముగ్గురు వెళతారా? అమ్మో, మిమ్మల్ని ఒంటరిగానా? కుదరదు, కుదరదు. గురువుగారు దయచేసి ఒప్పుకోండి, మంచోళ్ళు కదా. రేయ్, అర్ధరాత్రి అవుతుందిరా ఆ నాటకం అవ్వడానికి. మీరు తిరిగి వచ్చేదారిలో శ్మశానం ఉంటుంది, మీరు భయపడతారు
అని చెప్పడంతో ముగ్గురు శిష్యులు దీనంగా ముఖం పెట్టారు. వారి అవస్థ గమనించిన తులసమ్మ పాపయ్య శాస్త్రితో, అబ్బా, వాళ్ళేం చిన్నపిల్లలు కాదు కదా, లోకం గురించి తెలియకపోతే ఎలా? ముగ్గురున్నారు కదా, భయపడరులేండి అంటూ పాపయ్య శాస్త్రికి సర్ది చెప్పింది. వాళ్లకి కొంచెం నాణాలిచ్చి పంపండి, పాపం బిడ్డలు ఏమైనా తింటారు అని చెప్పి వెళ్ళిపోయింది. దాంతో పాపయ్య శాస్త్రి ఏం చేయలేక తన సంచిలో ఉన్న నాణాలు తీసి ఇచ్చాడు. సాయంత్రం ముగ్గురూ కలిసి నాటకానికి బయలుదేరారు.
రే, గురువుగారి ఇచ్చిన నాణేలు అస్సలు ఖర్చు పెట్టకుండా తీసుకునొచ్చి గురువుగారి దగ్గర శభాష్ అనిపించుకోవాలిరా.
సరే రా
అనుకుని ముగ్గురూ నాటకం దగ్గరికి చేరుకున్నారు. ఆ నాటకం దయ్యాలకు సంబంధించినది. భయపడుతూ భయపడుతూ ఆ నాటకాన్ని చూశారు. అర్ధరాత్రి 1 గంటకు నాటకం పూర్తయింది. ముగ్గురూ ఒకరి చేతిని ఒకరు గట్టిగా పట్టుకుని బయలుదేరారు. నడుస్తూ నడుస్తూ శ్మశానం దగ్గరికి రాగానే వారి గుండెల్లో దడ మొదలయింది.
రే, మీకు భయంగా ఉందా?
నాకు అసలు భయంగా లేదు.
నేను దెయ్యాలతో చెమ్మచక్క ఆడుతున్నాన్రా
అంటూ ముగ్గురూ పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించినా లోపల మాత్రం వణుకుతున్నారు. ఒకరి చేయి ఒకరు పట్టుకుని మనసులో శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అంటూ వస్తూ ఉన్నారు.
రే, నాకెందుకో వీరానందుడు భయపడుతున్నాడు అనిపిస్తుంది. వాడి చేతులు వణుకుతున్నాయి.
అవునవును, వీరానందుడు బాగా భయపడుతున్నాడు
అని ఇద్దరూ కలిసి వీరానందుడిని ఏడిపించడం మొదలుపెట్టారు. దాంతో వీరానందుడికి ఆక్రోశం మొదలయింది. తనని తాను ధైర్యవంతుడిగా నిరూపించుకోవాలి అనుకున్నాడు.
నాకేం భయం లేదురా. కావాలంటే నేను దెయ్యంతో మాట్లాడతాను. దెయ్యంగారు, నన్ను పెళ్లి చేసుకుంటారా? దెయ్యంగారు, నాతో ఆడుకుంటారా
అంటూ పెద్దగా అరవడం మొదలుపెట్టారు. దాంతో చంపేస్తారా అంటూ శ్మశానం నుండి శబ్దం వచ్చింది. దాంతో ముగ్గురికి చెమటలు పట్టాయి. త్వర త్వరగా నడవడం మొదలుపెట్టారు. వెనకనుంచి గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దం వినబడుతుంది.
రే, వెనక్కి చూడకండిరా.
అవునరా, ఎవ్వరూ వెనక్కి చూడకండి
అంటూ ఇంకా వెనక్కి చూడకుండా త్వర త్వరగా నడవడం మొదలుపెట్టారు. వీళ్ళు నడిచే కొద్దీ ఆ గజ్జల శబ్దం ఇంకా పెరుగుతుంది. దాంతో గుండెల్లో దడ ఇంకా పెరిగి బతుకు జీవుడా అంటూ ఇంటికి వచ్చారు. తరువాత రోజు ఉదయం శ్మశానంలో కాటికాపరి నిద్రలేచాడు.
ఎవరో ఎదవలో రాత్రంతా దెయ్యాన్ని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతున్నారు. నేను అరిచేసరికే మళ్ళీ సప్పుడులేదు సొంటలో
అంటూ తన పనిలో తను పడ్డాడు. ముగ్గురూ ఉదయాన్నే వారు భయపడిన విషయాన్ని గురువుగారితో చెప్పకూడదు అనుకుని వారి దగ్గర ఉన్న చిల్లర డబ్బులు గురువుగారికి ఇచ్చారు.
ఓహో, ఖర్చు పెట్టలేదా? బడుద్దాయిలారా, శబాష్.
అంటూ ఆ చిల్లర తీసుకుని తన సంచిలో వేసుకుని వెళ్ళాడు. అలా వెళ్తుంటే ఆ సంచిలో డబ్బులు గల్లు గల్లుమంటూ గజ్జెల శబ్దం రావడం మొదలుపెట్టింది. ఆ గజ్జెల శబ్దం వినగానే ముగ్గురు శిష్యులు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు.
కొక్కురొక్కో అంటూ రంగాపురం తెల్లారింది. పాలు పితికే పశుపోషకులు, ఊరి మధ్యలో ఉన్న రచ్చబండలో వాదనలు, కూలీ పనులకు వెళ్లే పేదలు, వ్యవసాయంలో మునిగి తేలే రైతులు మరియు దేవతల్లాంటి గృహిణులతో ఊరంతా కళకళలాడుతుంది. ఆ ఊర్లో పాపయ్య శాస్త్రి అనే పండితుడుండేవాడు. ఆయనకి ముగ్గురు శిష్యులు. వారు ఒట్టి వెర్రి బాగులోళ్ళు. ఇంటి పని, వంట పని, అప్పుడప్పుడు సాహిత్యం నేర్చుకుంటూ పాపయ్య శాస్త్రికి మరియు భార్య తులసమ్మకి చేదోడు వాదోడుగా ఉండేవారు. ముగ్గురు శిష్యులు ఇంటి ముందున్న అరుగు మీద కూర్చుని పులి మేక ఆడుకుంటూ ఉన్నారు. ఇంతలో అక్కడికి తులసమ్మ వచ్చింది. ఒరేయ్ బడుద్దాయిల్లారా, మీ గురువుగారికి కాళ్లలో ముల్లు గుచ్చుకుంది
అయ్యో, గురువుగారికి ముళ్ళు గుచ్చుకుందా? ఆ ముళ్ళు అంతు చూస్తాం
అంటూ కాసేపు గందరగోళం సృష్టించి ముగ్గురు గుణపాన్ని అందుకున్నారు. ఒరేయ్ ఒరేయ్, మీకు పిండాకుడు పెట్టా, ఆ గుణపం దేనికిరా?
గురువుగారు బాధపడుతుంటే మేము చూడలేము. ఈ గుణపంతో గురువుగారి కాలిలో ముళ్ళు తీసేస్తాం. ఆ ముళ్ళుని ముక్కలు ముక్కలుగా చేస్తాం
అంటూ వీరావేశంగా చెప్పారు. ఆ కోపం చూసి బాధపడాలో, ఆ అమాయకత్వం చూసి నవ్వాలో తులసమ్మకి అర్థం కాలేదు. ఒరే శుంఠుల్లారా, కంట్లో నలుసు పడితే కనుగుడ్డు పీక్కుంటామా? ఇంట్లో సూది లేదు. సులోచనమ్మ దగ్గరికి వెళ్ళి నా పేరు చెప్పి సూది తీసుకుని రండి అనగానే ఆ గుణపం కింద పడేసి ముగ్గురు సులోచనమ్మ ఇంటికి వెళ్లారు. తులసమ్మ పేరు చెప్పగానే సులోచనమ్మ సూది తీసిచ్చింది. ఆ సూది ఎవరు తీసుకోవాలో అర్థం కాలేదు.
నేను తీసుకుంటా. కాదు, నేను తీసుకుంటా. ఆహా, కాదు, నేను తీసుకుంటా
అంటూ ముగ్గురు వాదులాడుకోవడం మొదలుపెట్టారు. చాలాసేపు చూసి చూసి సులోచనమ్మకి చిరాకొచ్చింది. ఒరేయ్ మేధావుల్లారా, సూది ఇక్కడ పెడుతున్నాను, నా కవతల కూర మాడుతుంది, నేను వెళ్తున్నా, ఏదో ఒకటి చేసుకొని ఏడవండి అంటూ ఇంటి అరుగు మీద పెట్టి లోపలికి వెళ్ళిపోయింది. ముగ్గురు శిష్యులు చాలాసేపు వాదులాడుకుని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఒక పెద్ద మొద్దును తీసుకుని దానికి సూది గుచ్చి ముగ్గురు మోసుకుని వెళ్లారు. ఇంటికి వెళ్ళగానే తులసమ్మాది చూసి, ఒరేయ్ ఒరేయ్ చెవటల్లారా, ఏంట్రా అది?
గురువుగారి కోసం పనిచేసే అదృష్టం ముగ్గురికి దక్కాలి కదా
అని చాలా గర్వంగా చెప్పారు. శిష్యుల గురించి తెలిసిందే కావడంతో తులసమ్మ సూది తీసుకుని ముళ్ళు తీసి మళ్ళీ ఆ తాటి మొద్దుకి గుచ్చింది. ముగ్గురు మళ్ళీ ఆ మొద్దుని మోసుకుంటూ వెళ్లారు. వీళ్ళు చేసే తలాతోకలేని పనులకి, తింగరి చేష్టలకి పాపయ్య శాస్త్రికి కోపం నశాలానికి అంటేది.
రేయ్ వెధవల్లారా, సన్నాసుల్లారా, మీ నెత్తి మీద రూపాయి పెట్టినా అర్ధ రూపాయికి కూడా మిమ్మల్ని ఎవరు కొనర్రా. దద్దమల్లారా, ఏదైనా పని చేసేటప్పుడు ముందు వెనక ఆలోచించండి
అంటూ ఎప్పుడూ తిడుతూ ఉండేవాడు. ఒకరోజు ముగ్గురు నది పక్కన ఉన్న దేవాలయం అరుగు మీద కూర్చున్నారు.
రేయ్, మమ్మల్ని గురువుగారు తరచుగా కోప్పడుతున్నారు. ఇది ఇలాగే ఉంటే మనల్ని గెంటేస్తారేమో. అందుకే దానికంటే ముందే ఏదైనా మంచి పని చేసి గురువుగారి చేత శభాష్ అనిపించుకోవాలి. అవునరా, ఏం చేద్దాం?
అలా ఆలోచిస్తూ ఉండగా అక్కడికి పూజారి వచ్చారు. వీళ్ళు ముగ్గురు ఓ ఇరగదీసేలా ఆలోచిస్తూ ఉండడంతో పూజారికి అనుమానం వచ్చింది.
ఒరేయ్, మీరు పాపయ్య శాస్త్రి శిష్యులు కదా? అవునండి. ఇక్కడున్నారేంటి
అనగానే ముగ్గురు శిష్యులు తమ బాధని చెప్పుకున్నారు.
ఓహో, ఇప్పుడు మీరు ఏదైనా గొప్ప పని చేసి కాని ఇంటికి వెళ్ళరన్నమాట
అని అనడంతో ముగ్గురు హా అంటూ ముక్తకంఠంతో చెప్పారు.
సరే, ఏదో ఒకటి చేసుకోండి. శరన్నవరాత్రులు మొదలవుతున్నాయి, గుడిని శుభ్రం చేయాలి. శరన్నవరాత్రులా? అసలు దాని విశిష్టత ఏంటి గురువుగారు? చాలా ఏళ్ల క్రితం మహిషాసురుడు అనే రాక్షసుడుండేవాడు. అతనికి భూమి మీద ఉండే ఏ మగవారి చేతిలో చావు లేకుండా వరముండేది. 18 చేతులతో బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుల అంశంతో పుట్టిన దేవి దుర్గామాత
అనగానే తెలియకుండానే ముగ్గురు చేతులు జోడించారు.
9 రోజుల పాటు శరదృతువులో జరిగిన యుద్ధంలో అమ్మవారు భీకరంగా యుద్ధం చేసి మహిషాసురుడిని అంతం చేసింది
అని చెప్తుంటే ముగ్గురు భక్తిభావంతో మునిగిపోయారు.
అమ్మవారు శరదృతువులో చేసిన యుద్ధం 9 రోజులు కాబట్టి శరన్నవరాత్రులు మొదలయ్యాయి. ఈ శరన్నవరాత్రులలో ఉపవాసం ఉంటే అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. చెడు మీద మంచి గెలిచిన ఉద్దేశంతో విజయదశమిని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు
అని చెప్పి వెళ్ళిపోయాడు. వీళ్ళు ముగ్గురు బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నారు.
రేయ్, మనమొక పని చేద్దాంరా, ఈ శరన్నవరాత్రులలో ఉపవాసం చేద్దాం
అని చెప్పాడు. దానికి మిగతా ఇద్దరు అంగీకరించారు. 2 రోజుల తర్వాత శరన్నవరాత్రులు మొదలయ్యాయి. ఊరంతా కోలాహలంగా పూజలు మొదలయ్యాయి. ముగ్గురు శిష్యులు గుడి దగ్గరికి వెళ్లారు.
ఈ రోజు నుంచి మనం ఇంటికి వెళ్లకుండా గుడి ఆవరణలోనే ధ్యానం చేస్తూ ఉపవాసం చేద్దాం. రేయ్, నాకు అనుమానం, 9 రోజులు ఉపవాసం తర్వాత మనం లేవలేకపోతే? అందుకే ఆహారం ముందే తెచ్చిపెట్టుకుందాం. సరిగ్గా చెప్పావురా
అని ముగ్గురు చెరుకు తోటకి వెళ్లి 3 చెరుకు గడ్డలు తెచ్చుకుని మళ్ళీ గుడి అరుగు మీద కూర్చుని ధ్యానం మొదలుపెట్టారు.
రేయ్, నాకింకో అనుమానం వచ్చిందిరా. ఉపవాసమైన తర్వాత మనం ఆ చెరుకు గడ్డల్ని చీల్చలేకపోతే ఎలా? నిజమేరో
అనుకుని చెరుకుని వలుచుకుని ధ్యానం మొదలుపెట్టారు. కాసేపైన తర్వాత మొదటి శిష్యుడికి ఇంకో అనుమానమొచ్చింది.
రేయ్, 9 రోజుల ఉపవాసమంటే బాగా నీరసించిపోతాం కదా, చెరుకుని కొరకలేమేమో, ముందే ముక్కలు చేసుకుందాం
అనుకుని చెరుకుని ముక్కలు ముక్కలుగా చేసి పక్కన ఉంచుకున్నారు.
రేయ్, అది తీసి నోట్లో కూడా పెట్టుకోలేకపోతే ఎలా?
అనగానే ముగ్గురు చెరుకు ముక్కని నోట్లో ఉంచుకుని ధ్యానం చేయడం మొదలుపెట్టారు. కాసేపైన తర్వాత,
ఒరేయ్, అయినా మనం భక్తిభావంతో ఉండాలే కాని ఈ ఉపవాసం ఎందుకురా? దుర్గామాత అందర్నీ చల్లగా చూస్తుందిరా
అనగానే మిగతా ఇద్దరు ఒప్పుకుని ఎంచక్క చెరుకు గడ్డల్ని లాగించడం మొదలుపెట్టారు. అంతా అయిపోయాక వీళ్ళకి ఒక అనుమానమొచ్చింది.
రేయ్, మనమేదో ఆకలి మీద లాగించేశాం, అమ్మవారికి కోపం వస్తుందేమోరా. అవునరా, నాకు అదే అనుమానంగా ఉంది
అంటూ ముగ్గురు ఏడవడం మొదలుపెట్టారు. సాయంత్రమైనా ఇంటికి రాకపోయేసరికి వీళ్ళని వెతుక్కుంటూ పాపయ్య శాస్త్రి వచ్చాడు.
ఒరేయ్, బడుద్దాయిలు ఇక్కడ ఉన్నారా
అంటూ గూళ్ళోకొచ్చారు. ఆ పిలుపు వినగానే ముగ్గురు ఏడుస్తూ జరిగింది చెప్పారు.
ఒరేయ్ సన్నాసుల్లారా, గురువు కోపం ఎప్పుడు పాల మీద పొంగులాంటిదిరా. మీరు బాగుపడాలని తిడతాను తప్ప మీ మీద నాకు కోపం ఎందుకురా? ఇక ఉపవాసం అంటారా? అమ్మవారు తమ బిడ్డల తప్పుల్ని మందలిస్తుంది కాని శిక్షించదు. రేపటి నుంచి ఉపవాసం పాటించండి
అంటూ మొత్తం నియమాలు చెప్పాడు. దాంతో శిష్యులకి కాస్త ధైర్యం వచ్చింది.
మీరు కనబడకపోయేసరికి నాకు కాళ్ళు చేతులు ఆడలేదు సుమి. మీ అమ్మగారైతే నా బిడ్డలు వచ్చేదాకా పచ్చి మంచినీళ్లు కూడా ముట్టనంటుంది. రండి.
అనగానే ముగ్గురు గంతులు వేసుకుంటూ గురువుగారి దగ్గరికి వెళ్లారు. ఆ తర్వాత నుంచి గురువుకి సేవ చేసుకుంటూ ఆయన చేత అప్పుడప్పుడు చివాట్లు తింటూ కాలక్షేపం చేస్తూ ఉన్నారు.
ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.